మన మొదలుదాడు జానడు జానడు గొర్రెల చెట్టుకైతే లుట్లేసిన రాత్రి ఎంత కళ్ళు పడో చూద్దాం. నైట్ ఒక మెర కూడా వేసిన మళ్ళీ పది గంటల రాత్రి వచ్చి. పోద్దాడుకు లుట్లేస్తేనే అందంగా ఉంటుంది, లుట్లేకపోతే బోడగా ఉండే నిన్న మొన్న. ఇప్పుడు లుట్టేసరికి మంచిగా కళ్ళు బార చెట్టు టైప్లో ఎంత ముద్దుకున్నా చూడు. నిన్న సాయంత్రం లుట్లేసిన ఆరు గంటలకు ఆల్రెడీ గుల్ల చిన్నగా ఉన్నది అని చెప్పి ఎదురుకోయలు తెచ్చి ఫస్ట్ ఎదురుకోయలు కొట్టే డైరెక్ట్ లుట్టి పెట్టినా, పీస్ పెడితే లుట్టి పెట్టలేదు. ఆల్రెడీ కొత్త లొట్లు పెట్టినా కదా అని కళ్ళు ఖచ్చితంగా బారిపోయాలనే ఉద్దేశంతో నైట్ పది గంటలకు వచ్చి ఒక మెరేసి వచ్చిన. మళ్ళీ నైట్ వరకు కొద్దిగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ అంత కళ్ళు ఇంట్లో, దానిలో నూట యాభై ఎంఎల్ అంత కళ్ళు ఉండే. నయమైతే మంచిగా ఉన్నది, ఉట్టుకుంటూ ఉన్నట్టే ఉన్నది. కానీ కళ్ళు అయితే గంతే ఒక హండ్రెడ్ ఎంఎల్ పడ్డది అంతే, ఎక్కువ వల్లే అవుపిస్తుందా లేదా తెలియదు. హండ్రెడ్ ఎంఎల్ అయితే పడ్డది. ఆల్రెడీ ఎదురు కొయ్యలు కొట్టే లొట్లు పెట్టిన రాత్రి. నయం మెత్తగా ఉంటుంది కాబట్టి పల్సగా మిరేసుకోవాలి అంతే. ఇక నయం గట్టి పడ్డాక కళ్ళు కాస్తుంది, ఏకనయమైనాక కూడా కళ్ళు పెరుగుతుంది. ఈ జానడు కూడా ఆల్రెడీ రాత్రి ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉండే, ఇప్పుడైతే హాఫ్ లీటర్ అంత కళ్ళు అయింది. ఓకే, నయం మెత్తగా ఉంటుంది, లేత గుల్లలు కాబట్టి పల్సగా ఒక్క మెరేసుకోవాలి, కొద్దిగా కరకర అంటుంది, ఇంత సెట్ అవుతుంది. ప్లస్ మనం పల్సగా గీసుకుంటే వస్తేనే మళ్ళీ నయం గట్టి పడ్డాకనే కళ్ళు పెరుగుతుంది. నైట్ కూడా మెరేసిన కాబట్టి రెండు మెరలు చాలు. ఓకే ఫ్రెండ్స్, నీరా కళ్ళు సీసా కంటే ఎక్కువనే అయ్యేటట్టు అనిపిస్తుంది, చూద్దాం ఎంత అయితే చూద్దాం. నీరా ఫస్ట్ డే పొట్టి గొర్రెల కళ్ళు కరెక్ట్ ఒక్క సీసా అయింది, కరెక్ట్ ఒక్క బీర్ సీసా అయింది. కంప్లీట్ కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళ కంటే ఫుల్ స్వీట్ ఉంటుంది. ఇగో అన్న అన్న వంద రూపాయలు అయిందా అన్న, ఉండనే ఇక తర్వాత చూసుకుందాం, ఇప్పుడు కళ్ళు అయితే ఎక్కువ. ఓకే అన్న, రైట్. ఫస్ట్ డే మన పొట్టి గొర్రెల చెట్టుకు నీరా వంద రూపాయలు అయితే సంపాదించినాం. ఒక వంద అయితే మనకు వచ్చినాయి, ఐదు వందలు ఇస్తే లోటు చిల్లరలేదని మొత్తం మనమే తీసుకున్నాం.